మహాశివరాత్రి సందర్భంగా రామగుండం నియోజకవర్గంలోని శైవ క్షేత్రాలన్నీ శివనామ స్మరణతో మారుమ్రోగాయి. మార్కండేయ కాలనీలో మార్కండేయ శివాలయానికి వేకువజాము నుంచే భక్తులు పోటెత్తారు. స్వామివారికి పూజలు, అభిషేకాలు చేస్తూ తమ మొక్కులు తీర్చుకున్నారు. ఉపవాస దీక్షలతో స్వామి సేవలో పాల్గొన్నారు. ఇటు భక్తుల రద్దీ నేపథ్యంలో అన్ని ఆలయాల వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేసిన అధికారులు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకుడు మాట్లాడుతూ ప్రతి నెల వచ్చేది మాస శివరాత్రిని, మాఘ బహుళ చతుర్దశిని మహాశివరాత్రి అంటామని, సాక్షాత్తు పరమశివుడు భూమి మీద అర్ధరాత్రి లింగోద్భవం అంటే లింగంగా ఉద్భవించిన పరమదినం. ఈ సమయాన్ని పురస్కరించుకుని ఈ యొక్క మహాశివరాత్రి అభిషేకం పూజలు చేస్తే సంవత్సరమంతా చేసినట్టని తెలిపారు.
పండుగ నెల నెల వచ్చేటువంటి దానిని మాస శివరాత్రి అంటారు. అలాగే మాఘ బహుళ చతుర్దశిని మహాశివరాత్రి అంటాం. సాక్షాత్ పరమేశ్వరుడు అర్ధరాత్రి లింగోద్భవం, లింగముగా ఉద్భవించినటువంటి పర్వదినం. ఇటువంటి సమయాన్ని పురస్కరించుకొని ఈ యొక్క మహాశివరాత్రి రోజు శివరాత్ర మహోరాత్రం, ఆ శివరాత్రి రోజు అహోరాత్రులు రేయింబవలు ఉపవసించి అలాగే శివమంత్ర స్వీకారం, శివాభిషేకం చేసినట్లయితే యథా ఫలభవంచిక, ఈ సంవత్ ఈ ఒక్కరోజు అర్చించినట్లయితే సంవత్సరం ఆరాధించిన ఫలితాన్ని పొందుతారు. దీని సందర్భంగా పురస్కరించుకొని మార్కండేయ కాలంలోని శివాలయంలో ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ప్రాతకాలంలో ఉదయం వేకువజాములో స్వామివారి మేలుకొలుపు, తదుపరి రుద్రాభిషేకం, సాయంత్రం స్వామివారి ఎదుర్కోలు, గోధూలికా ముహూర్తంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అలాగే సాయంత్రం రాత్రి అర్ధరాత్రి లింగోద్భవ కాలమందు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. తదుపరి పల్లకి సేవ, స్వామివారి పల్లవిప్పు సేవ జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమంలో అశేషమైన భక్త జనానికం అందరూ కూడా విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులై చాలా సంతోషంతో వాళ్ళు వెనుదిరిగి వెళ్తున్నారు తీర్థప్రసాదం స్వీకరించి. దీనికి అనుగుణంగా కమిటీ వారు చాలా చక్కగా కార్యక్రమాన్ని అన్ని భక్తులకు ఎటువంటి కొరత లేకుండా చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబానికి, భక్తులందరికీ కూడా పరమేశ్వరుడు ఎల్లవేళలా ఆయురారోగ్య ఐశ్వర్య సంపత్తినిచ్చి వారి కుటుంబాన్ని రక్ష.